నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు. అన్నమయ్య జిల్లా రాయచోటి డిఎస్ఏ క్రికెట్ స్టేడియంలో జనవరి మాసం పన్నెండవ తేదీ ఉదయం పది గంటలకు సంక్రాంతి పండుగ సంప్రదాయ ఆటల పోటీలు నిర్వహించబడతాయని డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ అధికారి జి చంద్రశేఖర్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థ విజయవాడ వారి ఉపాధ్యక్షులు మరియు మేనేజింగ్ డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు సంక్రాంతి పండుగ సందర్భంగా అన్నమయ్య జిల్లాలో జిల్లా స్థాయి సంప్రదాయ క్రీడల పోటీలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా డిఎస్టిఓ చంద్రశేఖర్ మాట్లాడుతూ సంప్రదాయ క్రీడల గురించి తెలియజేస్తూ స్కిప్పింగ్, మహిళలు తొక్కుడు బిళ్ళ, మహిళలు కర్రసాము, పురుషులు మహిళలు లగోరి, పురుషులు తాడిపోరు, పురుషులు మరియు మహిళలు గాలిపటం పోటీ, పురుషులు ఈ పోటీలను ప్రజలు, డ్వాక్రా మహిళలు, జిల్లా క్రీడాకారులు మరియు క్రీడాభిమానులు విస్తృతంగా పాల్గొని విజయవంతం చేయాలని జిల్లా క్రీడాభివృద్ధి అధికారి జి చంద్రశేఖర్ కోరారు. ఇతర వివరములకు సంప్రదించవలసిన mobile number seven three eight six nine zero one two double zero. R V Krishna Reddy, Annamayya జిల్లా ఇన్ఛార్జ్.
గాలిపటము, స్కిప్పింగ్ అంటే నవ్వు ఇవి మనం చిన్నప్పుడు ఆడింటారు కదా, మీరు చిన్నప్పుడు ఆడింటారు కదా, ట్రెడిషనల్ గేమ్స్. ఈ ట్రెడిషనల్ గేమ్స్ అనేది కండక్ట్ చేస్తాం అన్నమాట. ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉన్న క్యాండిడేట్స్ నెంబర్స్ ఇస్తాం, మీ పీటీ సార్ కూడా ఫార్వర్డ్ చేస్తాం మెసేజ్. చూసుకొని ఒక ఇంట్రెస్టెడ్ ఉంటేనే అటెండ్ కావచ్చు. మీ పేరెంట్స్ కూడా no problem, no age category, ఎవరైనా పార్టిసిపేషన్ చేయొచ్చు. సరే తీసుకోండి, దాన్ని మీరు రండి, ఇది తీసుకోండి, ఒక్కొక్కరు కూడా తీసుకోండి. మీ పీటీ సార్కి అయితే ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తాం, సరేనా? ఇంట్రెస్టెడ్ ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ నెంబర్స్ ఇచ్చేయండి సార్, మీకు ఫార్వర్డ్ చేస్తాను. మేడం తీసుకోండి, ఒక్కొక్కటి మళ్ళీ తీసుకుంటారు. మీ గ్రూప్లో ఫార్వర్డ్ చేస్తారు ఇన్ఫర్మేషన్. స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఆ, సంక్రాంతి సంబరాలు జరుపుతాం అనమాట, సరేనా? గాలిపటాలు, తొ- తొక్కుడు బిళ్ళ, ఆ? సరే ఇక్కడ రండి బా, ఈ పక్క రండి. మీరు వేరే మూల్లో ఉంటారు. యూ షేప్ రండి, యూ షేప్ రండి కొంచెం. బాయ్స్ కూడా పిలిచాలబ్బా. సరేనా? మెసేజ్ ఫార్వర్డ్ చేస్తాం నాన్న, సరేనా? అన్నమయ్య జిల్లా నందు క్రీడాకారులకు, స్పోర్ట్స్ అభిమానులకు, క్రీడా సంఘాలకు, కోచెస్కి, అందరూ క్రీడలను అభిమానించే వారందరికీ కూడా నమస్తే. నా పేరు చంద్రశేఖర్, డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ డెవలప్మెంట్ ఆఫీసర్గా అన్నమయ్య జిల్లా నందు వర్క్ చేస్తున్నాను. ఈ యొక్క న్యూస్ ఏమనంటే, మన district sports authority district sports authority ఆధ్వర్యంలో అలాగే మా Head of the department Sports Authority of Andhra Pradesh యొక్క ఆదేశాల మర- ప్రకారం, అలాగే మా డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ మా అలాగే మా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి యొక్క ఆదేశాల ప్రకారంగా, మేము శాప్ శాప్ నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారంగా సంక్రాంతి క్రీడా క్రీడలతో సాంప్రదాయ వేడుకలు, సంక్రాంతి సంబరాలు క్రీడలతో సాంప్రదాయ వేడుకలు అనేది, క్రీడా పోటీలు అనేది మన డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీలో మన డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీలో సోమవారం ఉ- పన్నెండవ తేదీ ఉదయం పది గంటలకు ఈ క్రీడలు అనేది, సాంప్రదాయ క్రీడలు అనేది నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా కొన్ని games skipping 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 game వచ్చేసి ఉమెన్, లేడీస్ ఏ ఏజ్ కేటగిరీ అయినా పాల్గొనొచ్చు. చిన్నపిల్లలు ఐదో క్లాసు, ఒకటో క్లాసు, మూడో క్లాసు లేదా ఏ ఓపెన్ ఏజ్ కేటగిరీస్ అయినా అందరూ కూడా సాంప్రదాయ క్రీడలు కాబట్టి అందరూ కూడా ఈ స్కిప్పింగ్లో పాల్గొని పాల్గొనొచ్చు. మహిళా సంఘాలు అందరూ కూడా పాల్గొనొచ్చు స్కిప్పింగ్. నెక్స్ట్ సాంప్రదాయ గేముల్లో వచ్చేసి రెండవది తొక్కుడు బిళ్ళ. ఇవి సాంప్రదాయ క్రీడలండి. అందరూ కూడా చిన్ననాటిలో అన్ని మధుర జ్ఞాపకాలు అనేది అందరికీ కూడా గుర్తొస్తుంటాయి. తొక్కుడు బిళ్ళ. నెక్స్ట్ వచ్చేసి కర్ర సాము. కర్ర సాము వచ్చేసి మెన్నుకు సపరేట్ ఉంటుంది, ఉమెన్కి సపరేట్ ఉంటుంది. రెండు కేటగిరీలు కూడా మనకు కర్రసాము అనేది ఆ, జరపడం జరుగుతుంది, నిర్వహించడం జరుగుతుంది. అలాగే లగోరి, ఇది అయితే చాలా వరకు అందరూ కూడా చూసింటారు. చిన్ననాటి జ్ఞాపకాలు ఈ ఫోటో చూస్తున్నప్పుడు కూడా మీ అందరికీ గుర్తొస్తుంటాయి. లగోరి అనేది, లగోరి గేమ్ కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే టగాఫర్. టగాఫర్ ఆ, తాడు లాగేది అమ్మాయిలకి ఉంటుంది, అబ్బాయిలకి ఉంటుంది. ఇద్దరికి కాంపిటీషన్స్ అనేది నిర్వహించడం జరుగుతుంది. Open category, open age category అండి. అందరూ కూడా అమ్మాయిలు, అబ్బాయిలు అందరూ కూడా ఏజ్ కేటగిరీ అయినా మంచి సాంప్రదాయ సాంప్రదాయ ఆ, బట్టలతో సంక్రాంతి సంబరాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే గాలిపటాలు, పిల్లలందరూ కూడా, పిల్లలు, పెద్దలు అందరూ కూడా, అందరికీ కూడా మన డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో ఈ అన్ని క్రీడలకు, సాంప్రదాయ క్రీడలకు సంబంధించి నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన భారతదేశం విభి సాంప్రదాయాలతో కూడుకున్న భారతదేశం కాబట్టి మన సాంప్రదాయాలను, మన మన భారతదేశం యొక్క సాంప్రదాయాలు, సంస్కృతులను కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈ గవర్నమెంట్, డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ, అలాగే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఈ యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే మన అన్నమయ్య జిల్లా స్పోర్ట్స్ మినిస్టర్ సార్ గారు మరియు మా చైర్మన్ గారు, అలాగే మదనపల్లి జిల్లా ఎమ్మెల్యే సార్ గారు, వీరందరి సహకారంతో మన అన్నమయ్య జిల్లా నందు స్పోర్ట్స్ని ఇంకా మున్ముందు స్థాయిలో తీసుకువెళ్ళడం జరుగుతుంది. సహాయ సహకారాలతో అందరూ కూడా సంక్రాంతి సంబరాలు వేడుకలలో పాల్గొనవలసిందిగా అందరికీ ముఖ్యంగా తెలియజేస్తున్నాం. ఇంకొకసారి చెప్తున్నానండి, డేటు పన్నెండవ తేదీ సోమవారం ఉదయం పన్నె పన్నెండు గంటలకు నక్కవాండ్లపల్లి డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ stadium. Thank you అండి.